మీ అందరికి వందనాలు. హోలీ ల్యాండ్ వేలూరు రావటం జరిగింది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు మొట్టమొదటగా యోసేపు అలాగే వడ్రంగి అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసు యేసుక్రీస్తు ప్రభుల వారు వడ్రంగి యోసేపు గారితో వడ్రంగి పని చేస్తూ ఉన్నారు. మరి తల్లి గారితో గాబ్రియేలు దూత వచ్చి వర్తమానం తెలియజేయటం అనేది చూస్తూ ఉన్నాం.
చెప్పండి.
హౌస్ ఆఫ్ మదర్ మేరీ అనగా మరియమాత నివాసం, మరి తల్లి గారి నివాసం. House of house of Mother Mary, Mariya మాత గారి యొక్క నివాసం అనేది గాబ్రియేలు దూత వచ్చి మరియా తల్లి గారితో వర్తమానం తెలియజేయటం అనేది మనం చూస్తూ ఉన్నాం.
వస్తా ఉన్నాం. మరీ మాతగారి గృహం నుంచి వస్తా ఉన్నాం.
ప్రేమ మరి తల్లి గారి గృహం నుంచి వస్తా ఉన్నాం. ఇప్పుడు
ఇది మొత్తం హోలీ ల్యాండ్. గుహల్లో నుంచి గుహల్లో నుంచి వస్తా ఉన్నాం.
గుహలో నుంచి యేసు లోకమున వెలుగును అనుసరించేవాడు అంధకారమును నుండొక జీ ఆమె గుహలో నుంచి వస్తా ఉన్నాం.
ఇక్కడ చదువుతున్నాం. గుహలో నుంచి వస్తా ఉన్నాం.
ఇప్పుడు ఇప్పుడు ఇది house of Elizabeth, house of Elizabeth, house of Elizabeth అండి. మరి మనం చూసిన విధంగా ఎలిజబెత్ గర్భం ధరించిన ధరించినప్పుడు మరే తల్లిగారు వెళ్ళి ఆమెను ఎంతగానో
చెప్పు.
ఎలిజబెత్ మరే తల్లి గారిని వెళ్ళి ఆమెలో ఉన్న గర్భం యొక్క శిష్యును తెలియజేయడం వల్ల ఆమె ఎంతగానో సంతోషం వ్యక్తపరుస్తున్న సన్నివేశాన్ని ఇక్కడ మనకు పొందపరచబడింది. ఎలిజబెత్ గారు మరే తల్లి గారు ఎలిజబెత్ గారిని కలుసుకుంటాం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎలిజబెత్ గారిని మరి తల్లి గారు ఎలిజబెత్ గారిని వారి ఇంటికి వచ్చారు, గృహం దర్శించిన విధంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
ఇదిగో ఇది ఎలిజబెత్ గారు ఇల్లు. గుహలో ఉండేవాళ్ళు కదా, గుహ లోపలగా అరణ్యంలో ఉండేవాళ్ళు వీళ్ళు.
మొట్టమొదటగా మరి యోసేపు యొక్క మినీ ఎరుషలేము దగ్గరికి మేము వచ్చి ఉన్నాము. మొట్టమొదటగా యోసేపు యోసేపు గారి యోసేపు గారి గృహం చూసాం. తర్వాత మరి తల్లిగారు ఆ గృహం, మరి తల్లి గారు దూత దర్శించడం అనేది చూసాం.
నేను కూడా ఒకసారి తీస్తా ఉంటా వేరే
అలాగే తర్వాత అక్కడి నుంచి మరి తల్లి గారు ఎలిజబెత్ గర్భం పొందినప్పుడు అడవిలో మరి ఎలిజబెత్ గారి యొక్క అరణ్యంలో ఎలిజబెత్ గారి యొక్క గృహం మరి దర్శించడం అనేది అక్కడ చూసి ఉన్నాము. వాళ్ళిద్దరు గర్భంలో ఉన్న శిశువులు ఇద్దరు సంతోషించడం అనేది అనేది అక్కడ చూసి ఉన్నాము. అలాగే ఇప్పుడు బెత్లెహేము వచ్చాము. బెత్లెహేము వచ్చాము. బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జన్మ అనేది చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు పశువుల పాకలో సత్రములో ఖాళీ లేనందున పశువుల తొట్టిలో పరుండబెట్టారు అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా జ్ఞానులు, గొల్లలు మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ పుట్టడం అనేది మనం చూస్తూ ఉన్నాం. తర్వాత జ్ఞానులు దర్శించడం, అలాగే గొల్లలు దర్శించడం అనేది చూస్తూ ఉన్నాం. వారు వారి యొక్క కానుకలు సమర్పించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు జన్మస్థలం అనేది మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మస్థలం, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జన్మస్థలం జన్మస్థలం ఇది. ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. The birth of Jesus. ఇప్పుడు మనం చూస్తా ఉన్నది యేసుక్రీస్తు ప్రభుల వారు ఎనిమిది దినాన సున్నత చేయబడి దేవాలయంలోనికి తీసుకురావడం అనేది మనం చూస్తా ఉన్నాం. మరి ప్రధాన యాజకులు దగ్గర ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. మరి తల్లి గారు యోసేపు గారిని మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఇదంతా కూడా మరి దేవాలయంలోనికి, యెరూషలేము దేవాలయంలోనికి తీసుకురావటం, ఇక్కడ యాజకులు సమర్పణ సమర్పణ అనేది మనం చూస్తా ఉన్నాం.
చేతికిచ్చి.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు ఎనిమిదవ నెలలో.
ఇప్పుడు మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మరి ఎనిమిదో పన్నెండవ ఏట ఏట యేసుక్రీస్తు ప్రభుల వారు దేవాలయం తీసుకొచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు తప్పిపోతారు. మరి దేవాలయంలోకి వెళ్ళి అక్కడ బోధించడం అనేది చూస్తూ ఉంటుంటే అక్కడ అందరూ కూడా ఆయన మాటల కోసం చిన్నపిల్లవాడు ఇంత మాట్లాడుతూ ఉన్నాడని చెప్పేసి అంటే ఆశ్చర్యపోతారు ఆశ్చర్యపోతారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారిని చిన్నప్పుడు మరి యోసేపు మరియ తల్లి గారు వచ్చి తప్పిపోయాడని మరలా కనుగొనుట అనేది ఈ యొక్క ఇది అనేది మనం చూస్తూ ఉన్నాం. మేడి ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే మేడి చెట్టు ఎక్కిన జక్కయ్యను మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు పరిచర్యలో మనం జక్కయ్యని మేడి చెట్టు ఎక్కారు. మేడి చెట్టు ఎక్కి యేసుక్రీస్తు ప్రభుల చూడాలని జక్కయ్య ఆశ కలుగుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు జక్కయ్య దిగిరమ్మని యేసుక్రీస్తు ప్రభుల వారు తెలియజేశారు. ఈ సన్నివేశాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు
పైన పైన
మరి నేను చెట్టు ఎక్కుదాం గారండి, మీరు చెట్టు చూడండి బాబు, చూడండి మర్చిపోయి కడుతున్నారు.
వీడియో వస్తుంది. యేసు బాప్తిస్మ ఇచ్చుట.
యేసుక్రీస్తు ప్రభుల వారు baptism of Jesus, baptism of Jesus. యేసుక్రీస్తు ప్రభుల వారు యొర్దాను నదిలో మరి బాప్తిస్మ ఇచ్చే యోహాను గారి దగ్గర, ఇదంతా కూడా యొర్దాను నది అండి. యొర్దాను నదిలో యేసుక్రీస్తు ప్రభుల వారు బాప్తిస్మ ఇస్తా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారికి బాప్తిస్మ ఇచ్చే యోహాను గారు.
ముళ్ళు గుచ్చుకుందా? ముళ్ళు ముళ్ళు.
చెప్పండి చెప్పండి.
యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులతో పాటు మరి ఓడలో ప్రవేశిస్తుండగా గాలి సముద్రము హఠాత్తుగా రావటం జరిగింది. గాలి సముద్రం ద్వారా ఓడ అలలకి మునిగిపోతా ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఓడ అడుగున నిద్రపోతా ఉన్నారు. నిద్రపోతా ఉందంటే యేసుక్రీస్తు ప్రభుల మేము నశించిపోతా ఉన్నామని యేసుక్రీస్తు ప్రభుల వారిని లేపినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు గాలి సముద్రమును అణిచివేసినది మన యొక్క సన్నివేశాన్ని మనం చూస్తా ఉన్నాం.
యేసుక్రీస్తు ప్రభులు వారు ఇక్కడ వెడ్డింగ్ ఎట్ కానా కానా పల్లెలో పెళ్లి విందుకి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆహ్వానించబడ్డారు.
వెడ్డింగ్ ఫెస్ట్.
అయితే ఆ పెళ్లి విందులో సిక్స్ రాతి బాణలు బాణలు రాతి బాణలు ద్రాక్షారసం అయిపోయింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు నీళ్లను ద్రాక్షరసముగా మార్చుట అనేది మనం చూస్తా ఉన్నాం.
కిస్.
ఒక క్లిప్పింగ్ ఫోటో.
యేసుక్రీస్తు ప్రభులు వారు మొట్టమొదటగా కానా విందుకు పిలువబడ్డారు. పెళ్లి విందుకు పెళ్లి విందులో ద్రాక్షరసం అయినప్పుడు నీళ్లను ద్రాక్షరసముగా మార్చిన యొక్క సన్నివేశాన్ని మనం చూస్తా ఉన్నాం.
పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, పెళ్లి కుమార్తె, పెళ్లి కుమారుడు. ఇక్కడ వివాహం జరుగుతూ ఉంది. ఇక్కడ భోజనాలు జరుగుతూ ఉన్నాయి. ఆరు రాతి బాణలో మనం చూస్తా ఉన్నాం.
దీనిని పెట్టి నేను ఒక పాట రాయటం జరిగింది. కానా విందులో కార్యము చేసి ఆరు రాతి బాణలో నీళ్లతో నింపి నీళ్లను ద్రాక్ష రసముగా మార్చి నీళ్లను ద్రాక్ష రసముగా మార్చి ఆశ్చర్య కార్యము చేసెను.
ఆశ్చర్య కార్యము చేసెను ఆశ్చర్యకరుడమ్మా నా యేసయ్యా, ఆశ్చర్య చేసెను ఆశ్చర్యకరుడమ్మా నా యేసయ్యా.
ఆశ్చర్యకరుడమ్మ నా యేసయ్యా, ఆశ్చర్య కార్యము చేసెను, ఆశ్చర్యకరుడమ్మ నా యేసయ్యా. ఆ విధంగా ఒక పాట కూడా మరి రాయటం జరిగిందండి దేవుని కృపలో.
ఫోటో.
ఇది ఒక కానా కానా పెళ్లి విందులో యేసుక్రీస్తు ప్రభుల వారు పెళ్లి విందు పిలువబడే సన్నివేశాన్ని మనం చూస్తా ఉన్నాం. బెతాజ్ పాల్ బెతేజ్ పాల్ అనగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం యేసుక్రీస్తు ప్రభుల వారు కోనేరు దగ్గర, ఇక్కడ బెతెస్తా కోనేరు దగ్గర యేసు మరి కుష్ఠరోగి పద్దెనిమిది సంవత్సరాల నుంచి మరి ఆయన బాధపడుతూ ఉన్నాడు. కోనేరులో దూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు ఎవరో ఒకరు వచ్చి దిగి వారు స్వస్థత పొందుతా ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు నువ్వు వచ్చి స్వస్థత పొందుతావాయా అనగానే నేను దూత వచ్చి నీళ్లు కదిపేటప్పుడు ఎవరో ఒకరు వెళ్ళిపోతా ఉన్నారు, నేను వెళ్ళిపోతా ఉన్నాను. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట సెలవింగానే ఆయన స్వస్థపడడం అనేది మనం చూస్తా ఉన్నాం బేతెస్తా కోనేరు దగ్గర ఈ సన్నివేశం.
ఇదిగో అనేకులు రో రోగంతో పడి ఉన్నవారు కోనేరు చుట్టూ ఉండడం మనం చూస్తా ఉన్నాం. స్వస్థపడిన వాళ్ళు ఎక్కడం, స్వస్థత లేని వారు దిగడం. పోయింది
అయ్యగారితో పాటు.
చేసుకుంటున్నారు.
యాకోబు వారి దగ్గర ఇవన్నీ కూడా దర్శించి వస్తా ఉన్నాం ఈ మినీ ఎరుషలేము దగ్గర.
కూడా మనం చూస్తా ఉన్నాం, వారు దప్పికగా ఉన్నారు.
వాళ్ళు
అప్పుడు సమరయ స్త్రీ, అయ్యా మేము సమరయులు మీరు యూదులు అనగానే, అమ్మా నేను ఇచ్చే నీళ్లు నువ్వు దప్పికొనవు తాగితే అని యేసుక్రీస్తు ప్రభు వారు జీవజలాన్ని ఇచ్చడం అనేది మనం చూస్తా ఉన్నాం. సమరయ స్త్రీ, యేసుక్రీస్తు ప్రభులు వారు, యాకోబు బావి అనేది మనం చూస్తా ఉన్నాం. ఇదంతా కూడా సమరయ స్త్రీ. మరణించిన లాజరు బయటికి రా అని యేసుక్రీస్తు ప్రభులు వారు
నాలుగో దినాన
ఆల్రెడీ మూడు రోజులు అయిపోయింది మరణించి సమాధిలో లాజరును చూస్తా ఉన్నాం. లాజరు మరి తల్లిగారు ఏడుస్తా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభులు వారు సహోదరి ఏడుస్తా ఉందంటే యేసుక్రీస్తు ప్రభులు వారు మూడు మరి లాజరు బయటికి రా, మరణించిన లాజరును, ఇక్కడ కూడా ఒక పాట రాయటం జరిగింది.
సహోదరు
మరణించిన లాజరును ఒక్క మాట చేత సజీవునిగా లేపావయా, నీ మాటలో శక్తి ఉన్నది యేసయ్యా, నీ మాటలో జీవమున్నది యేసయ్యా.
రండి.
అయ్యారు ఐదు
ఇదేనా
ఇప్పుడు
వారు వింటా ఉన్నారు అదేని మనం చూస్తా ఉన్నాం. ఈ సన్నివేశం యేసుక్రీస్తు ప్రభులు వారు కొండ మీద సన్నివేశాన్ని మనం చూస్తా ఉన్నాం. బోధిస్తా ఉన్నారు యేసుక్రీస్తు ప్రభులు వారు.
కొండలలో
యేసుక్రీస్తు ప్రభులు వారు తన పన్నెండు మంది శిష్యులతో అపోస్తలులతో మరి ప్రభు రాత్రి యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువకు అప్పగించే ముందు ఆయన మరి పస్కా విందును సిద్ధపరిచారు. ఈ యొక్క పస్కా విందును సిద్ధపరిచే శిష్యులు అనేది మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభులు వారు చివరి రాత్రి భోజనం, చివరి రాత్రి భోజనం యేసుక్రీస్తు ప్రభులు వారు పన్నెండు మంది అపోస్తలులకి మరి సిద్ధపరచ వారు ఇవ్వడం అనేది మనం చూస్తా ఉన్నాం. మరలా నేను ఆ మీతో భుజించాలంటే మరలా పరలోక రాజ్యంలోనే యేసుక్రీస్తు ప్రభు తెలియజేశారు. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభులు వారు చివరి రాత్రి భోజనం అనేది మనం చూస్తా ఉన్నాం.
అయిపోయిందా?
పన్నెండు మంది పెట్టారు. గెత్సెమనే తోట దగ్గరకు మనం వచ్చామండి. ఇది గెత్సెమనే తోట, ఇదంతా కూడా గెత్సెమనే తోట. యేసుక్రీస్తు ప్రభులు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తా ఉన్నారు ఆయన సిలువకు అప్పగించే ముందు. అలాగే తన శిష్యులు ప్రార్థన చేయమంటే వారు నిద్రపోతా ఉన్నారు అనేది మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఇక్కడ గెత్సెమనే తోటలో వీళ్ళందరూ కూడా మరి శిష్యులు మెలకుగా ఒక గంట అయినా ఉండి ప్రార్థన చేయరంటే మెలకుగా ఉండి ప్రార్థన చేయమన్నారు యేసుక్రీస్తు ప్రభు వారు. అయితే వారు నిద్రపోతా ఉన్నారు అనేది యొక్క సన్నివేశాన్ని గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభులు వారు ప్రార్థన ఏకాంత ప్రార్థన, ఏకాంత ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యము. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభులు వారు ప్రార్థన చేస్తా ఉన్నారు అనేది సన్నివేశాన్ని మనం చూస్తా ఉన్నాం. మీ పక్క నుంచి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన అప్పగించేది పెట్టలేదు ఏంటంటే ప్రభులు వారు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. పిలాతు, పొంతి పిలాతు దగ్గరికి తీసుకురావటం అనేది చూస్తా ఉన్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారిని పిలాతు దగ్గరికి వచ్చి తీర్పు అనేది మనం చూస్తా ఉన్నాం. ఈ సన్నివేశంలో తీర్పు తీరుస్తావడానికి పిలాతు దగ్గరికి యేసుక్రీస్తు ప్రభులు వారిని తీసుకొచ్చారు. గెత్సెమనే మీద వేదనలో యేసుక్రీస్తు ప్రభులు వారు పట్టబడిన తర్వాత, ప్రార్థన చేసి పట్టబడిన తర్వాత ఇక్కడ పిలాతు మరి ఈయన ఎందు ఏ దోషము నాకు కనపడతలేదు అని చెప్పేసి పిలాతు చేతులు కడుక్కుంటాం అనేది మనం చూస్తా ఉన్నాం. పిలాతు ఈ పాపము నా మీద నా బిడ్డల మీద ఉండవద్దు గాక అని పిలాతు నీతిమంతుడు పరిశుద్ధుడు అని చెప్పేసి చేతులు కడుక్కుంటాం అనేది మనం చూస్తా ఉన్నాం. పిలాతు గారు యేసుక్రీస్తు ప్రభులు వారి మరి ముళ్ళ కిరీటం ముళ్ళ కిరీటం పెట్టి కొరడాలతో కొట్టుట సన్నివేశాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ మరి ఆరు అంగుళాల దాదాపు ముళ్ళు తలలో మనం చిన్న ముళ్ళు గుచ్చుకుంటే ఎంత బాధపడతాం.
ఇటు తిరుగు.
యేసుక్రీస్తు స్వామి మరి ముళ్ళ కిరీటాన్ని పెట్టడం అనేది మనం చూస్తా ఉన్నాం. కొరడాతో విధించడం శిక్ష అనేది మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభులు వారు శిలువ మార్గంలో నడిస్తే నడిచారు.
గోల్గొత్తాకు.
గొల్గొతా కొండ మీద యేసుక్రీస్తు ప్రభులు వారు శిలువ మార్గాన్ని చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభులు వారు శిలువ మోయిట సన్నివేశాన్ని మనం చూస్తా ఉన్నాం. శిలువ మోయిట, ముళ్ళ కిరీటం, ముళ్ళ కిరీటం, యేసు స్వామి శిలువ మోయటం, భటులు తీసుకువెళ్ళడం అనేది మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు గొల్గొతా కొండ మీద నుంచి యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ మోసుకుంటూ ఈ యొక్క సీయోను, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు సీయోను తోడ్పడుట, సిలువ మోయుటకు యేసుక్రీస్తు ప్రభుల వారు అలసట చెందినప్పుడు సిలువ మోయుట అనేది యేసుక్రీస్తు ప్రభుల వారు సియో సీమోను మోయటం అనేది మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారి సన్నివేశాన్ని సీమోను మనం మోయటం అనేది మనం చూస్తా ఉన్నాం. సిలువ మోయుటకు యేసుక్రీస్తు ప్రభుల వారు పడిపోయినప్పుడు సిలువ మోయటం అనేది సీమోను మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఎవరనికమ్మ యేసు యేసు ప్రభుల వారిని యేసు ప్రభుల వారి ముఖము గుడ్డతో తుడటం అనేది చూస్తా ఉన్నాం. ఇక్కడ సన్నివేశాన్ని యేసుక్రీస్తు ముఖమును క్లాత్ తుడటం అనేది చూస్తా ఉన్నాం. రెండోసారి మరి బోర్ల పడటం అనేది సన్నివేశాన్ని మనం చూస్తా ఉన్నాం.
ఇదంతా కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు Holy Spirit God name the power release the God. యేసుక్రీస్తు ప్రభులు వారు పుణ్య స్త్రీలు ఊరట చెప్పుట యేసుక్రీస్తు ప్రభులు వారు దర్శించడం అనేది, స్త్రీలు దర్శనీరు అయ్యి యేసుక్రీస్తు ప్రభులు వారిని దర్శించడం అనేది మనం చూస్తా ఉన్నాం.
గోల్ కొండ మీద ఎలా నడిచాడు అనేది
మరి ఇవన్నీ కూడా కొండ మీద రాళ్ళు, ముళ్ళు, తుప్పలు ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు మూడోసారి సిలువ కింద పడటం అనేది ఈ సన్నివేశాన్ని చూస్తా ఉన్నాం.
మనం పుట్లో
ఇప్పుడు గొల్గొతా కొండ పైకి వెళతా ఉన్నాం. The Holy Spirit God name the power
రక్తదారులతో
చెప్తావా? యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క వస్త్రమును ఒలుచుట అనేది మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారిని వస్త్రాలు ఒలుచుట అనేది తీసేస్తున్నారు, భటులు ఒలుచుట అనేది మనం చూస్తా ఉన్నాం.
అమ్మో
యేసుక్రీస్తు ప్రభుల వారిని
నడవలేకపోతున్నా, రాళ్ళు పడుతున్నాయి.
అన్నీ కూడా గొల్గొతా కొండపైకి ఎక్కుతా ఉన్నామండి. పుణ్య స్థలంలోకి యేసుక్రీస్తు ప్రభులు వారు మరి వెళుతుంటే హోలీ స్పిరిట్ తాకినట్టుగా the Holy Spirit God name the power Holy Spirit the రికా రెబా లాదా రుషుద రబా the Holy Spirit God name the power the రిబా షుద రబా లాదా రికా రబా షుద రబా ఓ రిబా లాదా రిబా రబా ఓ రిబా షదా రిబా బాబా బాబా ఓ రికా రబా లతా రి షుద రబా బాబా ఓ తరబా షుద లబా రి ఓ రిబా షుద రిబా లబా రుబా ఓ రికా రిబా షుద రబా. యేసు స్వామి గొల్గొతా కొండపైకి మరి సిలువ వేయటం అనేది చూస్తా ఉన్నాం. మానవుని యొక్క పాపములను తుడిచివేయటానికి, మానవుని యొక్క పాపములను కడివేయటానికి ఆ సర్వేశ్వరుడు, ఆ లోక రక్షకుడు ఆ యొక్క మహిమను వీడి, oh thank you Lord, thank you Jesus name the power release the God. ఆ మహిమని వీడి ఓ రిబా షదా రీకా లాబా రూత రాబా ఓ దీదా లాపా తూర షదా లాపా రూత రాకా తారా తారా పాలా తారి షతా రాబా ఓ రికా లా తారా పా షుతా రికా లా పారా తారి షుతారా పారా పాలా తారి రాబా ఓ రికా తారా పా షుతా లా తారి ఖరా పా షుతా లా పా తారి ఖాతా రా పా ఓ రికా లా పారా షుతా రికా లా పారా షుతా లా పా లా పారి తారి పా ఓ రికా రా తా ఓ రిబా షుదారా బాలా తారి ఖరా పా ఓ రిబా లా తారి ఖరా పా పా ఓ రిబా రికా రా పా పా ఓ రికా రిబా బా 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 బా. నా కుమారుడా, నేను ప్రత్యేకముగా నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. నా కుమారుడా, నీవు గొప్ప పరిచర్య చేయబోతా ఉన్నావు. నా కుమారుడా, నీవు ఏది ఉద్దేశిస్తా ఉన్నావో నీ యొక్క ఉద్దేశమును సఫలపరుస్తా ఉన్నాను. నీ ఉద్దేశమును సఫలపరుస్తా ఉన్నాను. నీ ఉద్దేశమును సఫలపరుస్తా ఉన్నాను. నీ ఎడల గొప్ప కార్యాలు నేను చేయబోతా ఉన్నాను. నువ్వు అడుగు పట్టి ప్రతి స్థలము ఎడల గొప్ప కార్యాలు నేను చేయబోతా ఉన్నాను. ఓ రిబా శతారి కలాపారు తారాపా ఓ రికలాపా తుర శతారి కలాపారు తరు శతపాప ఓ రీకాలా పరిశుద్ధాత్మ దేవుడు దర్శించు. నువ్వు మాట్లాడతావేంటి నీకు? Thank you Lord, thank you Jesus. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు ప్రభువా. నాయనా, ఇదిగో దేవా, హృదయాంశములు తీర్చేవాడు నీవే తండ్రి. మా కోసం మా పాపముల నిమిత్తమై కలువరి సిలువలో నీ విలువైన రక్తాన్ని చిందించి గొల్గోతా కొండ పైన ప్రభా, నాయనా, గొల్గోతా కొండ పైన ప్రభా, కలువరి సిలువలో.